రమణాశ్రమ దర్శనము. 1923 డిసెంబర్లో ఈ రచయిత సేలం జిల్లాలోని నామకల్లు తాలూకాలోని సెందమంగళం అనే ఊరిలో శ్రీ అవధూత స్వామిని దర్శించాడు. స్వామి ఉండే గుహ కొండపైన ఉన్నది. ఆ కొండ మీద నెలకొన్న దత్తాత్రేయ స్వామికి ప్రదక్షిణం చేస్తూ ఉంటే అక్కడ ఒక చిన్న సన్యాసి ఫోటో కనిపించింది. అందులోని యువకుడు పాఠశాలలో చదువుకునే 20 సంవత్సరములలోపు యువకుని వలె ఉన్నాడు. అతని తీక్షణమైన కన్నులు, యవ్వనం, రూపు కట్టిన ముఖం రచయితను ఆకట్టుకొన్నాయి. ఆయన ఒక యోగి. మద్రాసుకు దగ్గరలో తిరువణ్ణామలై అనే ఉత్తర ఆర్కాటు జిల్లాలోని ఒక ఊరిలో నివసిస్తున్నాడు. ఆయన మహాజ్ఞాని అని తెలిసింది. రచయిత 1934 మార్చిలో గుడ్ ఫ్రైడే నాడు ప్రొద్దున 8 గంటలకు రమణాశ్రమం చేరుకున్నాడు. అతడు శ్రీ రమణులకు నమస్కరించి మధ్యాహ్న భోజన సమయం వరకు హాలులో వారి ఎదుటనే కూర్చున్నాడు. భోజనానంతరం రమణుల మాతృదేవి సమాధి ఎదుట ఉన్న హాలులో అందరూ కూర్చుని ఉన్నారు. తనలో ఉపదేశం పొందాలన్న తృష్ణ ఏర్పడిన కొన్ని మాసముల నుండి తనకు ఏదో ఒక విధమైన మైల సోకుతూ ఉండటం వలన తాను ఏ మహాత్ముని వద్దకైనా వెళ్ళి ఉపదేశం పొందడానికి అనర్హుడై ఉన్నాడు. సెందమంగళం బయలుదేరినప్పుడు సరిగ్గా ప్రయాణం ముందు అతని వదినగారు కవల పిల్లలను ప్రసవించింది. తిరువణ్ణామలై ప్రయాణానికి ముందు మరొక వదినగారు ఒక మగబిడ్డను ప్రసవించింది. మద్రాసు పోర్టు ట్రస్టులో పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన అకౌంటెంట్ నారాయణయ్యర్ ద్వారా ఇటువంటి అశుచి గురించి భయపడనక్కరలేదని, రమణులు ఎవరికీ ఉపదేశాలు ఇవ్వరని, రమణులే ఎవరి వద్ద ఉపదేశం పొందలేదని రచయిత తెలుసుకున్నాడు. రచయిత ఈ మధ్యనే సెందమంగళం అవధూత స్వామిని దర్శించి వచ్చాడు కనుక నారాయణయ్యర్ అవధూత స్వామికి సిద్ధులు మహిమలు ఏమైనా ఉన్నవా అని రచయితను అడిగాడు. ఆ విషయం తనకేమీ తెలియదు అని, స్వామిని దర్శించటానికి తనకు వేరొక కారణముందని అన్నాడు రచయిత. అవధూత స్వామి ఎన్నో ఏండ్లుగా గోచి కూడా ధరించకుండా ప్రజామధ్యంలో తిరిగేవారని తెలిసి కామ నిగ్రహార్థం ఉపాయమేదైనా తెలుసుకోవచ్చని తాను వారిని దర్శించాడు. ఆయన మహిమలకు ముగ్ధుడై కాదు, శ్రీ రమణులు కొంతకాలం శ్రీ అవధూత స్వామితో కలిసి ఉన్నారని, రమణులు సుముఖంగా ఉన్నట్లయితే వారి నుండి అవధూత స్వామిని గురించి తెలుసుకోవచ్చునని రచయిత నారాయణయ్యర్కు తెలిపాడు. దీనికి అంగీకరించి నారాయణయ్యర్ రచయితను రమణుల సన్నిధికి తీసుకువెళ్ళాడు. హాలులోకి వెళ్ళిన తర్వాత సెందమంగళం అవధూత స్వామిని గురించి మీకేమైనా తెలుసునా అని నారాయణయ్యర్ భగవాన్ను అడిగాడు.
ఆ కాల్పట్టు స్వామి సెందమంగళం స్వామి గురించి తనకు తెలుసునని, ఆయన ఒక గొప్ప వైరాగ్య పురుషుడని చెప్పారు భగవాన్. ఈ ఒక్క మాటతో వారి గురించి విశేషాలన్నీ తెలుస్తుండటం వలన ఇంకా ఇతర ప్రశ్నలు అనవసరం అన్నాడు రచయిత నారాయణయ్యర్తో. కానీ నారాయణయ్యర్ ఊరుకోకుండా అవధూత స్వామి మహిమలు ఏమైనా ప్రదర్శించేవారా అని భగవాన్ను అడిగాడు. లేదన్నారు భగవాన్. భగవాన్ను ఏమైనా ప్రశ్నించమని నారాయణయ్యర్ రచయితను ప్రోద్బలం చేశాడు. రచయిత కొంత వెనుకాడాడు. కానీ నారాయణయ్యర్ బలవంతం చేయటం వలన అవధూత స్వామి తమరు కలిసి కొండ మీద తపస్సు చేశారా అని రచయిత భగవాన్ను అడిగాడు. అవును, ఒక మామిడి చెట్టు క్రింద కూర్చుని ఇద్దరము తపస్సు చేసుకునేవాళ్ళం అన్నారు భగవాన్. నారాయణయ్యర్ ఇంకా బలవంత పెడుతున్నా కూడా రచయిత భగవాన్ను ఇంకేమీ ప్రశ్నించలేదు. రచయిత ఇంకా ఏమైనా ప్రశ్నిస్తాడేమో అని భగవాన్ అతని వంక చాలాసేపు చూస్తూ ఉన్నారు. అందుచేత నేను తమరిని కొన్ని ప్రశ్నలు వేయాలనుకున్నాను, కానీ ఏం అడగాలో తెలియటం లేదు నాకు అన్నారు రచయిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.